అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు రైతు రుణమాఫీ అంశాన్ని కేంద్ర ప్రభుత్వం కూడా తీసుకొచ్చింది. ఇక మరొక యాభై రోజుల్లో అంటే రెండు నెలల్లో ఎన్నికలు జరగనున్నటువంటి నేపథ్యంలో కేంద్రం కూడా కీలక నిర్ణయం అయితే తీసుకుంది. కేంద్ర ప్రభుత్వం తరపున కూడా మనకు లక్ష రూపాయల వరకు కూడా రుణాలను మాఫీ చేసే విధంగా కూడా కేంద్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే చేయబోతోంది. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకైతే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోని షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన దేశవ్యాప్తంగా అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఇప్పటికే pm kisan Samman Nidhi అనే పథకం ద్వారా రైతులకు కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సాయం అయితే చేస్తుంది. ఈ నేపథ్యంలో మనకు మరొకసారి రైతులకు వచ్చే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని రైతులకు రుణమాఫీ చేసే విధంగా కూడా కేంద్రం అయితే కీలక ప్రకటన అయితే చేసింది. లక్ష రూపాయల వరకు కూడా రుణాలను మాఫీ చేసే విధంగా కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకైతే మనకు ఈ ఆలోచన అయితే తెచ్చిందనమాట. ఇక రాష్ట్ర ప్రభుత్వానికి డబ్బులు అయితే వేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతులకు లక్ష రూపాయల వరకు కూడా రుణమాఫీ చేసే విధంగా కూడా ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. మొత్తానికి రానున్నటువంటి రోజుల్లో రైతులకు ఎన్నికలకు ముందే లక్ష రూపాయల వరకు కూడా కేంద్ర ప్రభుత్వం తరపున రైతు రుణమాఫీ అయ్యే అవకాశం ఉంది. ఇంకా ఎవరైనా సరే పీఎం కిసాన్కి అప్లై చేసుకోకుండా ఉన్నా, అలాగే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా పథకానికి అప్లై చేసుకోకుండా ఉన్నా మీకు దగ్గరలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి ఈ పథకాలకు అప్లై చేసుకోమని చెప్పడం జరిగింది. అలాగే ఈకేవైసీ పూర్తి చేయకుండా ఉన్నా కూడా ఇంకా ఈకేవైసీ చేసుకుంటే వారందరికీ కూడా మనకు డబ్బులు ఇచ్చిన డబ్బులు వేస్తామని కూడా మన కేంద్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన చేసింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.